స్థానిక సంస్థల ఎన్నికలు చేయమన్నారు. ప్రచారానికి రానిది నేనా, పవన్ కళ్యాణ్ గారా? రూట్ మ్యాప్ ఇచ్చాం కదా, బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి కృష్ణంకి రావాలి, కాళికాదేవి గుడి దగ్గర రావాలి, అక్కడి నుంచి వన్ టౌన్ రావాలి, అలాగే నాలుగు స్తంభాల మీదుగా సితారా రావాలి, చిట్టినగర్ రావాలి, ఎర్రకట్ట రావాలి, అటు దిగి మీసాల రాజేశ్వర బ్రిడ్జ్గా సెంటర్ చేయాలని చెప్పావుగా. ఆ రోజు కూడా ఎందుకు రాలేదో తెలుసా? టీడీపీ పార్టీని గెలిపించాలని నన్ను నిట్ట నిలువున మోసం చేశారు. ఆ రోజు కూడా గెలిపించడానికి, ఆ రోజు కూడా గెలిపించడానికి రాలేదు. రాలేదంటే ఏమనుకున్నాం, మోసపోయిందంతా జనసేన పార్టీలో, పోయిందంతా జనసేన పార్టీలో. అది ఇప్పుడు కూడా కళ్ళు తెరవట్లా వాళ్ళు, ఇప్పుడు కూడా కళ్ళు తెరవ. నేను మాత్రం ప్రచారం చేశా, నేను మాత్రం ఆ రోజు నిలబడ్డా. జనసేన పార్టీ ఓడిపోవాలి అని, తెలుగుదేశం పార్టీ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్న దుర్మార్గుడు పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహరే. మనస్ఫూర్తిగా కోరుకుంది వాళ్ళిద్దరే. అందుకని జనసేన పార్టీ ప్రచారానికి పవన్ కళ్యాణ్ కాదు, నాదెండ్ల మనోహర్ కూడా రాలా, నాదెండ్ల మనోహర్ కూడా రాలా. ఎక్కడికైనా వస్తా విజయవాడలో నాకు చూపించండి, ఎక్కడైనా ఎక్కడ రాలా అంటే వాళ్ళకి ఆ రోజునే ఉంది, ఆ రోజునే ఉంది.
రాలేదండి.
జనసేన ఓడిపోవాలి, తెలుగుదేశం గెలవాలని ఆ రోజు వాళ్ళ మనసులో కుట్ర ఉంది 2021లోనే. అందుకే 2022లో చెప్పేశారు, అని 22లో చెప్పేశారు. ఇవన్నీ మీకు తెలవాలి, బయట చాలామంది తెలవట్లా. ఎవరైనా గెలుస్తాం ఓడతాం తర్వాత విషయం. ప్రచారానికి వచ్చారు కదా అందరూ, ప్రచారానికే వచ్చారు కదా. ఏమంటే మహేష్ ఓవర్లోడ్ వేసుకున్నావా అంటున్నాడు. ఓవర్లోడ్ వేసుకున్నానంటే మోసే కెపాసిటీ ఉంది కాబట్టి, నా దగ్గర గెలిపించగలననే నమ్మకం ఉంది కాబట్టి నేను అంతమందితో పోటీ చేశా. నాకు ఆ కెపాసిటీ ఉంది, నాకు అందుకని చేశా. మీ కెపాసిటీ లేదు, పోటీ చేయలే, పారిపోయారు మీ నియోజకవర్గాల నుంచి. నాకు కెపాసిటీ ఉందని నమ్మబట్టే నేను పోటీ చేపించాను, నిలబడ్డా, నా కెపాసిటీ అది.